ఈరోజు మన మధ్య ఉన్న గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ సార్ మరియు ఎమ్మెల్యే వేములవాడ ఆది శ్రీనివాస్ గారు, మరి ఎస్పీ గారు, నాగుల సత్యనారాయణ గారు, ఏఎంసీ చైర్మన్ గారు, ప్రెస్ మిత్రులు అందరికీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున నా నమస్కారం. సో ఈ రోజు నుంచి సార్ మన దగ్గర 345 రేషన్ షాప్స్ ఉన్నాయి, ఎఫ్పి షాప్స్ ఉన్నాయి సార్. ఆ అన్ని షాప్స్లో ఈ రోజు నుంచి సన్న బియ్యం పంపిణీ సీమ్లెస్గా మనం చేస్తున్నాం సార్. సో మీరు ఇక్కడ చేశారు సార్, వేములవాడలో నర్సింగాపూర్ చందుర్తి మండలంలో సార్ మీరు గారు చేశారు. దీంతో పాటు దీని మీద రీసైక్లింగ్ చేయకుండా సీమ్లెస్లీ వితౌట్ ఎనీ థెఫ్ట్ మనం చేయడానికి 100% ఇన్షూర్ చేస్తూ ప్రతి ఒక్క బెనిఫిషియరీకి చేరుకునేలాగా డిస్ట్రిక్ట్ అడ్మిన్ తరఫు నుంచి మా కసరత్తు ఉంటుంది సార్. సో మీరు ఇక్కడ వచ్చారు, మీ టైం ఇచ్చారు సార్, దీనికోసం thank you sir.
ఈనాటి సమావేశ ముఖ్య అతిథులు రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు నాగుల సత్యనారాయణ గౌడ్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ స్వరూప రెడ్డి గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు మహేందర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, అడిషనల్ కలెక్టర్ గారు, ఇతర సిరిసిల్ల పట్టణ ముఖ్యులు, పట్టణ ప్రముఖులు, సిరిసిల్ల పట్టణ ప్రజలు, ఈ కాలనీకి సంబంధించినటువంటి ప్రజానికానికి, గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పౌర సరఫరా శాఖ మంత్రులు, మన జిల్లాకు ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్ మనిషి ఉత్తమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఉగాది పండుగ పర్వదిన సందర్భంగా కోదాడలో రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఈ రోజు 1వ తేదీన అన్ని జిల్లాల్లో కూడా ధనిక పేద తేడా లేకుండా తెలుపు రేషన్ కల వారందరూ కూడా సన్న బియ్యాన్ని అందివ్వాలని చెప్పే లక్ష్యాన్ని ప్రారంభం చేసే క్రమంలో సిరిసిల్ల పట్టణంలో, సిరిసిల్ల జిల్లాలో ప్రారంభం చేయడం పెద్దలు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు రావడం జరిగింది. ఇదే జిల్లాలో ఇప్పటికే వేముల నియోజకవర్గం నర్సింగాపూర్ గ్రామంలో కూడా ఈ సన్న బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభం చేసిన క్రమంలో అక్కడ పేదలు తమ కళ్ళలో ఉన్న ఆనందాన్ని, గతంలో దొడ్డు బియ్యం వస్తే వండితే ముద్దవడము, మెత్తగా కావడం వల్ల తినలేక మధ్య దళాలు వస్తే అమ్ముకునే పరిస్థితి ఆనాటిదైతే, ఈరోజు ధనికులతో తేడా లేకుండా మా పేదలకు కూడా ఈ సన్న బియ్యాన్ని ఇచ్చి ఆరోగ్యపరంగా కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది చెప్పినటువంటి పేదల కళ్ళలో ఆనందం చూసిన సందర్భంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఉపయోగపడే పథకం ఏదైనా వచ్చిందంటే ఆనాడు గూడు గూడు గుడ్డ అనే నినాదం నుంచి మొదలుకుంటే, గరీబీ హటావో నినాదం నుంచి మొదలుకుంటే, ఇటీవల పనికి ఎండాకాలం వస్తే కూలీ పని దొరకలేని పనికి హామీ ఉపాధి హామీ పథకమే అయితే, బ్యాంకులలో ధనికులకి బ్యాంక్ ఖాతాలు ఉంటే పేదలకి ఎట్లంటే బ్యాంకులు జాతీయకరణ చేసేటువంటి పథకం అయితే, ఏది తీసుకున్నప్పటికీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఈరోజు దేశంలో పేదల కోసం ఉన్నామనేటువంటి ఆలోచనతోని అనేక పథకాలు ప్రవేశపెట్టినటువంటి మనం చూసినాం. రైతులకు ఉచిత విద్యుత్, ఉచిత కరెంట్ ఇవ్వడమే కానీ రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కల్పింపజేసి మహిళా తల్లుల్ని రాణులుగా మార్చడానికి, మహిళా తల్లులు ఆనాడు లక్షాధికారులు కావాలని చెప్పని ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర కల అయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారి కల మహిళా తల్లులు కోటీశ్వరులు కావాలని చెప్పని ఐకేపీ సెంటర్ ద్వారా కొనుగోలు కేంద్రాలు వేసి రైతులు పండించిన పంటలు మద్దతు ధరకు ఇవ్వడమే కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ మీరు ఏది పథకాన్ని తీసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటిది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటూ ముందుకు పోతూ ఈరోజు సన్న బియ్యం కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయడం ఆనందదాయకమైన సందర్భం చెప్తూ, ఏం చేసింది ప్రభుత్వం అనేటువంటి వాళ్ళు కూడా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో గట్టిగా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఏం చేయలేదు ఈ ప్రభుత్వం అని చెప్పడానికి. అధికారంలోకి వచ్చిన 3 రోజులు ఆడతల్లకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసిన 15 రోజులకి లెక్క చేస్తే ఆర్టీసీ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి దానికి ఆడతల్లు 150 కోట్ల ప్రయాణాలలో 5,500 కోట్లు ఈరోజు ఆడతల్లకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసినటువంటిది. అదేవిధంగా నిజంగా అసెంబ్లీ జరుగుతున్నప్పుడు బీసీ బిల్లు ఆమోదం కోసం మీరు ప్రవేశపెట్టిన తర్వాత బలపరిచే అవకాశం రావడం బీసీ బిడ్డగా గర్వించదంగా ఆనందదాయకమైన సందర్భంగా నేను భావించిన ఆ రోజు బహుశా వారు కూడా మంత్రి గారు కూడా అదేవిధంగా ఓ బీసీ బిడ్డగా ఈరోజు బీసీ బిల్లును ప్రవేశపెట్టి చరిత్రలో నిలిచిపోయి సువర్ణ అక్షరాలతో రాయబడేటువంటి ఆ రెండు బిల్లులు కూడా మనం చేసుకునే ఈ విధంగా అనేక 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 సాహసోపేతమైన చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు అమలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ అంశాన్ని మనం ప్రజలకు తీసుకోవడం కోసం కృతనిశ్చయంగా ఉండాలని చెప్పిన సందర్భంగా చెప్తూ, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన అభివృద్ధి కూడా ఈరోజు అన్ని అంశాలను నేతన్నల రైతన్నల సమస్య పరిష్కారం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఏనాడు మలక్పేట 10 సంవత్సరాల నుంచి చుక్క నీరు బయటకు రాని సందర్భంలో కలెక్టర్ గారు మీ అందరూ కూడా కలిసి మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, ఎల్లారెడ్డిపేటకు సంబంధించిన రైతులు వచ్చినాక మలక్పేట ప్రాజెక్టు ద్వారా ఎల్లారెడ్డిపేట రైతుల భూములు పొలాలు ఎండిపోకుండా చేసిన సందర్భాన్ని గమనించుకో. ఇది మార్పు. పడవ పడ్డటువంటి మలక్పేట ప్రాజెక్టు నీళ్లు తీసుకురాగలిగినాం. పడవ పడ్డటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులు, మరిపల్లి, లచ్చపేట, కలిగొండపురం ప్రాజెక్టు పనులు చేసుకుంటున్నటువంటి సందర్భం. మార్పు జరుగుతుంది, మార్పు చెందింది. నేతన్నల కల కూడా నెరవేరే సమయంలో నేతలకు సంబంధించినటువంటి ఏ ఇబ్బంది తలెత్తకుండా ఆ ప్రభుత్వం, పాత ప్రభుత్వం బకాయిలు పెట్టిన బకాయిలు కూడా ఇప్పించే విధంగా పెద్ద పొన్నం ప్రభాకర్ గారు కానీ మీ అందరూ కూడా కృషి చేసి మీ అందరూ కూడా చేసిండ్రు. ఈరోజు 1,30,00,000 చీరల ఇచ్చేటువంటి ఆర్డర్ కూడా రాబోయినటువంటి సందర్భంలో, వచ్చిన సందర్భంలో నేతలు కూడా ఈ అంశాన్ని దయచేసి గమనించి ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు కానీ మీరు వచ్చిన సందర్భంలో రేవంత్ రెడ్డి గారు కానీ మీకు ఇస్తున్నటువంటి చేయూతను, మీకు ఇస్తున్నటువంటి దాన్ని కూడా దయచేసి గమనించవలసిన సందర్భంగా కోరుతూ, కరెంటుకు సంబంధించిన అంశంలో కూడా 20 హెచ్పీల వరకు కూడా కావాలంటే కూడా మనం చేస్తున్న సందర్భాన్ని ఇంకా రాబో రోజుల్లో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమం చేయడం కోసం మీ వెంటగా బీసీ బిడ్డలంగా అటు పొన్నం ప్రభాకర్ గారు కానీ మేము కానీ మీరు ఇచ్చిన అవకాశాన్ని నమ్మే విధంగా చేస్తున్న దాన్ని మీరు దీవించే విధంగా పనిచేస్తున్న మాట ఈ సందర్భంగా నేను చెప్తూ, అన్నమానవుడు ఎక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఆగదని, ఆగుతలేదు. రాజన్న సిరిసిల్ల సంబంధించిన అనేక సమస్యలను పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే విధానం కొనసాగిస్తూ ముందుకు సాగుతామని. ఈరోజు సమయం తక్కువ ఉంది, ఎందుకంటే 1 గంటకి మన ప్రెస్ మీట్ గౌరవ మంత్రివర్యులు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేసిన ఒక అంశంలో మాట్లాడాలి. నేను సాయంత్రం ఢిల్లీ ఫ్లైట్ పెట్టుకొని రేపటి ఆందోళనలో పాల్గొనడానికి కోసం వెళ్తున్న క్రమంలో మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు, జిల్లా కలెక్టర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను. జై హింద్.
సిరిసిల్ల పట్టణంలో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా ధనికులకు మాత్రమే అవకాశం ఉంది అనుకునేటువంటి ఒక సన్న బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 17,263 రేషన్ షాపుల ద్వారా 2,91,000 కుటుంబాలకు 17,263 రేషన్ షాపుల ద్వారా ఇలా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. సిరిసిల్ల ప్రజలందరూ కూడా తెలుసు, గతంలో దొడ్డు బియ్యం ఇస్తే తినలేక అటు డీలర్ కానీ ఇటు కొనుక్కునే వాళ్ళు కానీ వాటిని రీసైక్లింగ్ పేరు మీద మళ్ళీ కేసులతో ఇబ్బంది పడే పరిస్థితి. ఇవాళ సన్న బియ్యం తోటి ఎవరైతే షాప్ దగ్గర గతంలో తెచ్చుకోలేదు, ఇవాళ నాకు ముందు కావాలని లైన్లో నిల్చొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఇవాళ. అందుకే ఇలా ఈ సన్న బియ్యం ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ ప్రారంభం మొన్న నల్గొండలో ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ప్రజల తరఫున కూడా అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన చెప్పాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. ఇది మామూలు చర్య కాదు, చాలా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రజాప్రతినిధిగా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కానీ, మంత్రిగా కానీ, మార్కెట్ చైర్మన్ గా అనేక కార్యక్రమాలను తీసుకున్నాం. కానీ ఇటువంటి మానసిక తృప్తి ప్రజలకు నిజంగా 100కి 100% ఉపయోగించుకునే కార్యక్రమం జరిగిందంటే ఇవాళ సన్న బియ్యం పంపిణీ దేశంలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ చాలా గర్వంగా ఉంది. ఈ ప్రభుత్వం భాగస్వామిగా ఇటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోయే సందర్భంలో ఇవాళ మీ అందరికీ తెలుసు, ఇప్పటికే 200 యూనిట్ల ఉచిత విద్యుత్తునిస్తూ, ఆర్టీసీ బస్సులు అక్కా చెల్లెలందరికీ ఉచిత ప్రయాణం కలుగజేస్తూ, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులున్న 500 గ్యాస్ సిలిండర్ కావచ్చు, సన్నవడ్లు పండించిన రైతులకు 500 బోనస్ కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు, ముఖ్యంగా సిరిసిల్ల నేతన్నల కార్మికులకు, మహిళా సంఘాలకు ఇచ్చే చీరల ప్రొడక్షన్ కావచ్చు, ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరంతా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వం ఆర్థికపరమైనటువంటి విధ్వంసానికి గురైన తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పులతో ఉన్నప్పటికీ కూడా పాత పథకాన్ని ఒక్కటి కూడా రద్దు చేయకుండా కొత్త పథకాలను అనేక తీసుకొచ్చి ఇవాళ ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు కలిగిస్తా ఉన్నాం. ఎటువంటి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, ఆర్థికమైనటువంటి ఒక మంచి అవగాహనతోటి 15, 20, 30 తారీఖు వచ్చే జీతాలను 1వ తారీఖు జీతాలు ఇచ్చే విధంగా, అన్ని స్థాయిలో ఇచ్చే విధంగా త్వరలో ఇంకా మొత్తం దానికి సంబంధించి చర్యలు తీసుకుంటా ఉన్నాం. 60,000 ఉద్యోగాలు రాష్ట్రంలో ఎక్కడ కూడా, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలే. 60,000 ఉద్యోగాలను తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. ఇవాళ హాస్టల్లో చదువుకుంటున్న పిల్లలకు 40% మెస్ ఛార్జీలను పెంచి, 200% కాస్మెటిక్ ఛార్జీలను పెంచి, ఈ విధంగా అనేక కార్యక్రమాలు తీసుకుంది. సిరిసిల్లలో కూడా ఇందిరమ్మ ఇండ్లు మొన్న మనం మోడల్ తీసుకున్న గ్రామాల లోపల ఇప్పటికే గ్రౌండింగ్ అవుతా ఉన్నాయి. త్వరలో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ భూమి ఉండి ఇండ్లకు సంబంధించిన కేటాయింపులు కూడా తొందరలోనే క్షేత్ర స్థాయిలో పారదర్శకంగా ఎటువంటి అవినీతికి తావు లేకుండా, ఎవరైనా అవినీతికి పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటామనే మాట కూడా చెప్తూనే పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే విధంగా కార్యక్రమం కొనసాగుతుంది. రేషన్ కార్డుల ఎంపిక జరుగుతూ ఉంది, రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అనేక కార్యక్రమాలను ఈ ప్రభుత్వం తీసుకొని పోతా ఉంది. ఇంకా రెండు మూడు ఉన్నాయి, అవి కూడా మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా ఆ మాట, ఎన్నికలు ఇచ్చిన మాటను కూడా అమలు చేసి చూపెడతామనే మాట మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఉపాధి హామీ కూలీలకు సంవత్సరానికి 12,000 ఎవరు కూడా ఊహించి ఉండరు. కలలో
సన్నబియ్యం స్వీకరిస్తున్నారు. ఆ తర్వాత మందలోని లావణ్య గారు సిద్ధంగా ఉండాలి. వారు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మొదటగా గౌరవనీయులు మాన్యులు
వర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మరియు ప్రభుత్వ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ గారు, గౌరవ కలెక్టర్ గారు, ఇతర వారు సన్నబియ్యాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత వెల్దండి విజయ గారు, సన్నబియ్యం వెల్దండి విజయ గారు సన్నబియ్యం పంపిణీ పేద ధనిక భేదం లేకుండా అందరూ వెల్దండి ఉమా గారు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. స్థానిక డీలర్
సన్న బియ్యం మంచిగా ఉన్నాయి. ఇదివరదాకా దొడ్డు బియ్యం కానీ ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు, బాగున్నాయి. దొడ్డు బియ్యం తిన్నాం, ఇప్పుడు సన్న బియ్యం తింటున్నాం, బాగున్నాయి.
షాప్లో అందించడం జరుగుతుంది. వెల్దండి ఉమ గారు సన్న బియ్యాన్ని స్వీకరించడం జరుగుతుంది. సన్న బియ్యం పంపిణీ పథకం ప్రారంభోత్సవం.